Taste Daily. Taste the Daily.
Chevella bus ప్రమాదంలో మరణాల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటికీ ఇరవై ఒకటికి చేరింది మృతుల సంఖ్య. పీఎం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మరో ఇద్దరు కూడా చనిపోయారు. ఇంకొక ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం చనిపోయిన పంతొమ్మిది మందిలో పద్నాలుగు మృతదేహాల్ని గుర్తించారు. ఎనిమిది మృతదేహాలకి పోస్ట్ మార్టం పూర్తి చేసి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇప్పుడు క్షతగాత్రుల్లో కూడా మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. హాస్పిటల్ నుంచి మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రణీత, ఈ గాయపడ్డ వాళ్ళలో కూడా కొంతమంది పరిస్థితి క్రిటికల్ గా ఉంది అని చెప్తున్నారు. ఏంటి, ఏమైనా సమాచారం అంతోందా మిగతా వాళ్ళ గురించి?
సో పిఎం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ మరొక ఇద్దరు కూడా చనిపోయారు. దీంతో డెత్ టోల్ ఇరవై ఒకటికి చేరుకుంది. ఇక్కడ పంతొమ్మిది మృతదేహాలు ఉండగా ఆ పిఎం హాస్పిటల్లో మరో ఇద్దరు చనిపోవటంతో ఇరవై ఒకటికి మృతుల సంఖ్య చేరింది. సో ఇక్కడ పోస్ట్ మార్టం కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇక్కడ సరౌండింగ్స్లో అంబులెన్స్లను మనం చూడొచ్చు. హైదరాబాద్ నుండి కూడా కొన్ని అంబులెన్స్లని ప్రత్యేకించి తెప్పించారు. ఈ బస్సు ప్రమాద ఘటనలో చనిపోయినటువంటి మృతదేహాలను పోస్ట్మార్టం అయిపోయిన తర్వాత వారి ఫ్యామిలీస్కి ఇక్కడ నుండి డిస్పాచ్ చేసే విధంగా దాదాపు ఒక పదికి పైగా అంబులెన్సెస్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఈ అంబులెన్స్ల ద్వారానే మొత్తం ఆ మృతదేహాలన్నింటినీ కూడా పోస్ట్మార్టం అయిపోయిన తర్వాత తరలిస్తున్నారు. అండ్ ఇప్పటి వరకు ఈ బస్సు డ్రైవర్ దస్తగిరి వివరాలు తెలిసాయి. అయితే టిప్పర్ వివరాలు, ఆ టిప్పర్ నడిపినటువంటి డ్రైవర్ వివరాలు కూడా మనకి దొరికాయి. మహారాష్ట్రకి చెందినటువంటి ఆకాష్ కాంబ్లేగా పోలీసులు గుర్తించారు. సో ఆ వాహనం పటాన్ చెరువు ఇక్నంపూర్ నుండి కంకరని లోడ్ చేసుకొని టువర్డ్స్ వికారాబాద్ వైపు ఆ టిప్పర్ వస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. సో మొత్తం అది కూడా ఈ వెనకల నుండి, అంటే ఆ టిప్పర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వెనక నుండి ఏదైనా టోల్ గేట్స్ దాటింది అనేటువంటి వివరాలు చెక్ చేస్తూ వస్తుండగా ఆ పోలీసులకి ఈ వివరాలు తెలిసాయి. సో ఆ టిప్పర్ నంబర్ ఆధారంగా ఓనర్కి ఫోన్ చేశారు. మా ఓనర్ కూడా మహబూబ్ నగర్కి చెందినటువంటి లచ్చనాయక్గా తెలిసింది. సో అతడి వద్ద ఆకాష్ కాంబ్లే అనేటువంటి వ్యక్తి టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సో అతడి నిర్లక్ష్యం కారణంగా ఈరోజు పంతొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. సో కొంచెం జాగ్రత్త వహించి ఆ స్పీడ్ని అదుపు చేసుకొని ఆ మలుపు దగ్గర వాహనం కంట్రోల్లో ఉండి ఉంటే కనుక ఈరోజు ఈ పంతొమ్మిది మంది ప్రాణాలతో మిగిలి ఉండేవారు. కానీ ఈరోజు అతడి నిర్లక్ష్యం కారణంగానే ఈ పంతొమ్మిది మంది కూడా మృత్యువాత పడ్డారు. సో మరొక ఇద్దరు, మొత్తం ఇరవై ఒక్క మంది డెత్ టోల్ ఇరవై ఒక్కటికి చేరింది. సో రిమైనింగ్ ఈ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారిలో మరొక ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. వారిని వెంటనే హైదరాబాద్కి తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. సో మొత్తం డెబ్బైకి పైగానే ఎక్కువ మంది ఆ బస్సులో ట్రావెల్ చేస్తున్నట్టు కొంతమంది ప్రత్యక్ష సాక్షులు అండ్ ఎవరైతే ఈ బస్సులో నుండి కిందికి దిగి తమ ప్రాణాలు కాపాడుకున్నారో సో వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం మోతాదుకు మించి ప్యాసింజర్స్ ఎక్కువగా ఉన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యం చూసాము. సో ఎక్కువ మంది ఉండటం కూడా ఈ స్థాయిలో ప్రాణాలు కోల్పోవడానికి ఒక కారణం అని కూడా చెప్పచ్చు. సో తప్పిదం ఎవరిదైనా సరే కోల్పోయింది మాత్రం ఇరవై ఒక్క మంది ప్రాణాలు. ఇందులో చాలా కుటుంబాలు అసలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వార్త వినాల్సి వస్తుందని వాళ్ళు కూడా ఊహించి ఉండరు. ఉదయమే చాలామంది మండే కావటంతో అటు వీకెండ్ నిమిత్తం అటు వికారాబాద్ తాండూరులో ఉన్నటువంటి వాళ్ళు వీకెండ్ నిమిత్తం ఊర్లోకి వచ్చి ఉంటారు. సో మండే మార్నింగే హైదరాబాద్కి వెళ్ళేందుకు అందరూ కూడా తమ జర్నీస్ని ప్లాన్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఇట్లాంటి ఒక మృత్యు ఘోష ఎదురవుతుందని వాళ్ళు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. దురదృష్టకర విషయం ఏంటంటే ఇందులో రెండు కుటుంబాలకు సంబంధించి ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో అందరూ కూడా మహిళలే ఉండటం విశేషం. అటు ఫ్రీ బస్ పెట్టిన తర్వాత చాలామంది మహిళలు ఆర్టీసీ బస్సుని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాము. సో అది కూడా ఒక రీజన్ ఈరోజు మృతుల్లో ఎక్కువ మంది మహిళలు ఉండటానికి కారణమని కూడా చెప్పొచ్చు. సో వికారా మన చేవెళ్ళ హాస్పిటల్లో అయితే ఇంకా పోస్ట్మార్టం ప్రక్రియ కొనసాగుతుంది.
రైట్.